జై శ్రీరామ్, జై భజరంగ్, చలో విజయవాడ. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు గన్నవరం విమానాశ్రయం వద్ద కేసరపల్లి విజయవాడలో హైందవ శంఖారావం పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడమైనది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినా ఇంకా దేశంలో హిందూ దేవాలయాలు స్వతంత్రతను పొందలేదు. దేవాలయాలలో అన్యమతస్థులు ఉద్యోగులుగా, వ్యాపారులుగా పనిచేస్తున్నారు. దేవాలయాల సంపదలు, ఆస్తులు, ఆభరణాలు, భూములు అన్యాక్రాంతమవుతున్నాయి. దేవాలయాలను రాజకీయ పునరావాస కేంద్రాలుగా, వ్యాపార కేంద్రాలుగా మార్చారు. దేవాలయాలు హిందూ సమాజం నిరంతరం దాడులకు గురవుతున్నాయి. దేవాలయాల ఆదాయాలను హిందూ ధర్మ ప్రచారానికి వినియోగించకుండా పాలనా కార్యాలకు వెచ్చేస్తున్నారు. ఇవన్నీ మారాలంటే హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని ప్రకటించాలి. ఇది జాతీయ స్థాయి సమస్య. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ ఒక పటిష్టమైన హిందూ ధార్మిక వ్యవస్థను ఏర్పాటు చేసి వాటికి దేవాలయాలు అందించే విధంగా చట్ట సవరణ చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ విశ్వ హిందూ పరిషత్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన విజయవాడలో లక్షలాది మందితో హైందవ శంఖారావ సభను నిర్వహిస్తున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ బంధువు పాల్గొనాలని ఆహ్వానిస్తున్నాం. రండి, కదలి రండి. ఓ హిందూ మేలుకో, కర్తవ్యం తెలుసుకో. మన దీక్ష దేవాలయాల రక్ష. లక్షలాదిగా తరలిరండి, హైందవ శంఖారావ సభలో పాల్గొనండి. చలో విజయవాడ.
పది తలలను త్రెంచే కోదండమువై, పాపము త్రుంచే పరశువు నీవై, అధర్మమ్మునే అంతం చేసి సుధర్మమ్మునే సుదృఢపరచే సుదర్శనమువై త్రిశూలమ్మువై గాండీవమువై గర్జించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. కూలిన గోడల గొంతుక నీవై, కాలిన రథాల మంటవు నీవై, విధ్వంసకులకు వణుకు పుట్టగా అనంత విజయమై పౌండ్రనాదమై వినిపించగరారా విరుచుకు పడరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. విగ్రహాలెన్నో విరిగినవి, గుడులు గుట్టలుగా మారినవి, ప్రసాదమే ప్రశ్నార్థకమైనది సుఘోష నీవై మణిపుష్పకమై స్వరం పెంచరా స్వనము చేయరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. ఆంగ్ల పాలనం అంతం అయినా ఆంగ్ల శాసనం అంతం కాదా, ఆలయాలకు విముక్తి ఎప్పుడని దేవదత్తమై పాంచజన్యమై ప్రశ్నించరా ప్రతిధ్వనించరా. రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా. సాగర ఘోషవు నీవై, ప్రళయ సమీరం నీవై, ఉరిమే మేఘం నీవై, రగిలే జ్వాలవు నీవై, రవివై రణమై ఉరికే అలవై రా కదలరా కదలిరా హైందవా, ఈ నేలపై శంఖమే పూరించగా.
కదలి రండి, కదలి రండి, కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి, కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. ఒక గుడిలో రాముని తల, ఒక మూలకు కృష్ణుని శిల, ఎటు చూసిన గుడి గుడిలో రాక్షస హేళ. మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను, మైకంలో మైసమ్మను పొగరెక్కి పోచమ్మను, కాళ్ళన్నిన నీచులకి మత్సరమేలా. స్వయంభూలతో ఆటలు సరికాదన్నా, ఇదే చివరి హెచ్చరిక వినుకోరన్నా. స్వయంభూలతో ఆటలు సరికాదన్నా, ఇదే చివరి హెచ్చరిక వినుకోరన్నా. గుడి అంటే మా గుండిగ ఎవడిది అధికారం, ఆ గుడిలో మ్రోగిద్దాం శంఖారావం. గుడి అంటే మా గుండిగ ఎవడిది అధికారం, ఆ గుడిలో మ్రోగిద్దాం శంఖారావం. కదలి రండి, కదలి రండి, కదలి రండి. గుడులే మన బడుగన్నా, చదువులు వేదాలన్నా గుడులే మన బడులన్నా, చదువులు వేదాలన్నా ఆ వెలుగులు మళ్ళీ కనిపించాలన్నా. గుడులే మన బడులన్నా, చదువులు వేదాలన్నా ఆ వెలుగులు మళ్ళీ కనిపించాలన్నా. దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు, దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు గుడులే ఒరవడులై తల ఎత్తాలన్నా. దానాలకు ధర్మాలకు నవ సమాజ స్థాపనకు గుడులే ఒరవడులై తల ఎత్తాలన్నా. ప్రభుత్వాల పెత్తనాలు ఇంకొద్దన్నా, మన గుడి మన ఏలుబడే సంక్షేమం అన్నా. ప్రభుత్వాల పెత్తనాలు ఇంకొద్దన్నా, మన గుడి మన ఏలుబడే సంక్షేమం అన్నా.
ప్రతి హిందువులు కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంచుకునే కార్యక్రమానికి అందించిన అంశాన్ని కూడా
ఆ రాముని సేవకులం కలిసి నడుద్దాం, ఆ రాముని సేవకులం కలిసి నడుద్దాం, అడుగడుగున వినిపిద్దాం శంఖారావం.
భగవద్గీత భగవద్గీత రచయిత చెప్పబడింది.
ఆ రాముని సేవకులం కలిసి నడుద్దాం, అడుగడుగున వినిపిద్దాం శంఖారావం.
హర్ ఘర్ గీత.
కదలి రండి కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. కదలి రండి కదలి రండి హిందువులారా, ధర్మదీప్తి వెలిగిద్దాం బంధువులారా. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. దేవాలయ రక్షణే మన కర్తవ్యం, వినిపిద్దాం ఈ హైందవ శంఖారావం. కదలి రండి కదలి రండి కదలి రండి.
గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం, నీ గుండెలో నిలబడ రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. అరే గుడినే కట్టామురా రామయ్య నీ రుణమే తీర్చామురా జన్మభూమిని. గుడినే కట్టామురా రామయ్య నీ రుణమే తీర్చామురా జన్మభూమిని. గుడినే కట్టామురా రామయ్య నీ రుణమే తీర్చామురా జన్మభూమిని. తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, లోకంలో ముందుకి మున్నోడవరా. శ్రీరాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా. బడి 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 భజరంగి, జై బోలో జై బోలో భజరంగి, బడి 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 భజరంగి, జై బోలో జై బోలో భజరంగి, బడి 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 భజరంగి, జై బోలో జై బోలో భజరంగి.
కేసరి తిలకం నుదుటిన పెట్టు, కేసరి తిలకం నుదుటిన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు, కేసరి
హనుమంతుని జెండా చేతిలో పట్టు. హిందూ పౌరుషమే చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా. హిందూ పౌరుషమే చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. చూపించారా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా. తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా. జై శ్రీరామంటూ ముందు కొరగరా. ఎవడడ్డొచ్చినా ఎవడడ్డొచ్చినా రక్తదిక్కి లాగి కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరునిగా. ప్రతి ఇంటిలో తల్లి హారతి పట్టి, కొడుకుకు వీర తిలకము తిట్టి, ప్రతి ఇంటిలో తల్లి హారతి పట్టి, కొడుకుకు వీర తిలకము తిట్టి, పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టేదాకా రావద్దని తిరిగి ఇంటికి. అరెరెరెరె, పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టేదాకా రావద్దని తిరిగి ఇంటికి. తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు ఎన్నున్నా, తల్లి మాట జవదాటని శివాజీలా.
లోపలికి ప్రవేశించినటువంటి హిందూ బంధువులందరూ కూడా మీ మీ స్థానాల్లో గ్యాలరీలో ఉపస్థితులు కావాలి.
గుడి కట్టి తిరిగి రావాలి ఛత్రపతిలా.
పరమ పూజ్య సాధు మహాత్ములు, స్వామీజీలు, ధర్మాచార్యులు, పీఠాధిపతులు వేదిక మీదకి ఆసీనులు కాబోతున్నారు.
పుడితే మళ్ళీ పుడితే పుడితే పుట్టాలి హిందువుగా.
కాబట్టి అందరం కూడా మన మన స్థానాల్లో ఉందాము.
మన భారతదేశపు పౌరునిగా
స్వామీజీలు ఉపస్థితులవుతున్న సమయంలో
కరసేవకుడై కదలాలి.
జయఘోష చేస్తూ వారిని ఆహ్వానిద్దాము.
శ్రీరాముని
జయ బోలో సర్వ సంతానికి.
శంఖారావ సభ యొక్క ముఖ్యోద్దేశాలను బుర్రకథ రూపంలో రచించి మీ ముందుకు వచ్చారు రాజమహేంద్రి విభూతి బ్రదర్స్.
ఓ ఎంకన్నా, ఓ మల్లన్న, ఓ పెద్దక్క, ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో.
జై శ్రీరామ్. ఒక్కసారి వారికి ఆహ్వానం పలకండి.
ఊరు వాడ చిన్న పెద్ద కలిసి కట్టుగా రారండు.
జై శ్రీరామ్. బోలా భారత్ మాతా కీ. బుర్రకథ ప్రారంభించండి విభూతి బ్రదర్స్.
అడుగులు కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడి వచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయ్యింది.
అడుగులు కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయింది.
జెండాపై కపిరాజును నిలిపి పాంచజన్యమును పూరించి ధర్మ రక్షకై దీక్షాపరులై ఉప్పెనోలైకరారండో.
ధర్మరక్షకై దీక్షాపరులై
ఓ ఎంకన్నా, ఓ మల్లన్నా, ఓ పెద్దక్క, ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో, ఇక ఊరు వాడారండు. గుడులు కూల్చిన అడిగే దిక్కే లేదని తలపోస్తున్నారా? అందరమొకటై గర్జన చేస్తే గజ గజ వణుకుతూ దిగిరారా. విగ్రహాలెన్నో విరిగి పడ్డవి, రథాలు ఎన్నో తగలబడ్డవి, ఎన్నాళ్ళయ్యా ఇంకా మౌనం, ఎదిరిద్దామికరారండో. ధర్మ రక్షకై దీక్షా పరులై ఉప్పెనోలైకరారండో.
ఓ ఎంకన్నా ఓ మల్లన్నా ఓ పెద్దక్కా ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండో.
జై శ్రీరామ్.
తిరుమల లడ్డు పవిత్రతే ప్రశ్నార్థకమైనది చూడండి. ఆలయాలలో అన్యమతస్థుల ఆగం ఇంకా ఏందండి? ఆలయాలపై ప్రభుత్వ పెత్తనం ఇంకా ఎన్నాళ్ళెన్నేళ్ళు? విముక్తి కొరకై శంఖారావం వినిపిద్దామికరారండో. ధర్మ రక్షకై దీక్షా పరులై ఉప్పెనోలైకరారండో. ఓ ఎంకన్నా ఓ మల్లన్నా ఓ పెద్దక్కా ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండో. అడుగులు కలిపే అదనొచ్చింది, గొంతులు విప్పే ఘడియొచ్చింది, పల్లెలు అన్నీ వెల్లువలాగా పెల్లుబికొచ్చే పొద్దయింది. జెండాపై కపిరాజును నిలిపి
అడుగుపెట్టి మన దేశ సంస్కృతిని నాశనం చేశారు, మన ఆలయాలను కూలగొట్టారు, రాజ ప్రార్థనా మందిరాలను కూలగొట్టారు,
పాంచజన్యమును పూరించి ధర్మ రక్షకై దీక్షా పరులై ఉప్పెనోలైకరారండో.
మన దేశ సంపదలను కొల్లగొట్టారు, అన్యాయంగా అమాయకుల్ని మత మార్పిడి చేశారు.
ఓ ఎంకన్నా ఓ మల్లన్నా ఓ పెద్దక్కా ఓ చిన్నక్క, అందరొక్కటై కదలండో ఇక ఊరు వాడారండో.
అలా ఎనిమిది వందల సంవత్సరాలు మనల్ని పీడించారు ఆ విదేశీ కాలక్రమదారులు. ఆ తర్వాత నట్టనట్టే బ్రిటిష్ వారు మన దేశంలో అడుగుపెట్టి రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసలుగా చేశారు. మిగిలిన దేశ సంపదలు కూడా దోచుకున్నారు, మన ఆలయాలను లూటీ చేశారు. అప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటిదే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్. అంటే పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు మొట్టమొదటిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టారు. మన ఆలయాల ఆస్తుల్ని ఆక్రమించడం కోసం, మన ఆలయాలపై పెత్తనాలు చలాయించడం కోసం, మన ఆలయాలపై వచ్చేటువంటి ఆదాయాన్ని వాళ్ళు తీసుకోవడం కోసం ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పెట్టారు. ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంటే పరివర్తన చెంది మన హిందువులంతా ఉదాసీనంగా ఉండడం వలన ఇప్పుడు మన నెత్తి పైన
భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన ఆలయాలను అన్య మతస్థులు ఉద్యోగులుగా కొలువు తీరినారా?
మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. సనాతనానికి సత్తువనిచ్చే దీక్ష ధారణం,
కార్యక్రమం పూర్తయ్యే వరకు ఉండండి. సాంస్కృతిక కళావేదికపై తదుపరి అంశంలోకి వెళ్ళిపోదాం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం.
పుడితే పుట్టాలిరా హిందువుగా అంటూ మట్టపర్తి చంద్రశేఖర్ బృందం వారి అత్యద్భుత గీతాలాపన విన్నారు.
భం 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 భం.
మన ముందుకి శ్రీమతి అనురాధ బృందం వేద శాఖలు విస్తరించిన భూమి అంటూ మీ ముందుకు యువకులు కూచిపూడి నాట్య ప్రదర్శన ఆరంభిస్తున్నారు. తిలకించండి, ఆనందించండి.
అంతే కదండి. అటువంటి పరిస్థితిని రూపుమాపి ఆలయాలను హిందూ సోదరులకు అందించాలని, ప్రభుత్వాల చేతుల నుండి విముక్తి కల్పించి స్వయం ప్రతిపత్తి కల్పించాలని శంఖారావాన్ని పూరిస్తుంది మన విశ్వ హిందూ పరిషత్.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి, విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
అయినా నిజానికి ఎప్పటి నుండో చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ఎంతో మంది హిందువుల యొక్క ఆకాంక్ష ఏ ఆలయం చేయాలన్న ఒక సమయం కావాలి. ఆలయాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారే కల్పించారు.
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై. కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం, విచ్ఛిన్నమవుతాం. హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం, ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక మత్తులోనే ఉంటామా? నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం.
అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి.
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అరరే గుడినే గట్టాలిరా, రామయ్యది రుణమే తీర్చాలి.